హాయ్ అండి. శ్రావణ మాసం రానే వచ్చేసింది. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం పూజ అయితే నేను చేసుకుంటున్నాను ఈరోజు. సో పూజ అంటే ఫస్ట్ నేను దేవుడికి పువ్వులు అవి ఇలా పెట్టేసుకొని తర్వాత కిచెన్లోకి వెళ్ళి రిమైనింగ్ పనులు చేసుకుందాం అనుకున్నాను. సో ఫస్ట్ పూజ మందిరంతా ఇలా పువ్వులతో డెకరేషన్ అయితే చేసుకున్నాను. తర్వాత దేవుడికి ప్రసాదం చేద్దామని చెప్పేసి నెక్స్ట్ పాయసం మాత్రమే చేశాను. ఏమి చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే వేదాంశని స్కూల్కి అయితే నేను పంపాను. సో వాడికి స్నాక్స్, లంచ్ అన్నీ పెట్టుకోవాలి కదా. సో దానివల్ల నాకైతే అవ్వలేదు, జస్ట్ పాయసం అయితే చేసుకున్నాను. తర్వాత మళ్ళీ పూజా మందిర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. బట్ ఓన్లీ కలశం మాత్రమే పెట్టాను, ఫస్ట్ వీక్ కదా. సో సెకండ్ వీక్లో పూజ అయితే చేసుకుందాంలే అనేసి చాలా సింపుల్గా అయితేనే చేశాను. యశ్విన్ లేచేశాడు, బట్ యశ్విన్ వాళ్ళ నాన్న అయితే పట్టుకున్నాడు, లేదంటే మొత్తం అంతా లాగేసి గందరగోళం చేసేవాడు. ఫస్ట్ వారమే కదా అనేసి నేను చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. సెకండ్ వారం అయితే నేను వ్రతం అనేది చేసుకుంటాను. సో ఫస్ట్ వారమే కదా అని నార్మల్గా పూజ అయితే చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నాగుల పంచమి అంట, అది నాకు కూడా తెలియదు. జస్ట్ సరే ఒక్కసారి టెంపుల్కి వెళ్దాంలే అనుకున్నాం. బట్ టెంపుల్ అంటే మాకు టెంపుల్ లేదు, బట్ దగ్గరలో మా అపార్ట్మెంట్ దగ్గరలో ఒక లేఅవుట్ అయితే ఉంది. ఆ లేఅవుట్లో ఒక పుట్ట అయితే ఉంది. సో పుట్ట దగ్గరికి వెళ్దామని అనుకున్నాం. సో ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది నాది. సో ఈవినింగ్ అయితే ఇలా ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది మాకు చాలా దగ్గరే. ఇది మొత్తం లేఅవుట్స్. ఈ మధ్యలో ఇలా పుట్ట వచ్చిందని టెంపుల్లా అయితే వాళ్ళు చేశారు. మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. తను ఫస్ట్ వారమే వ్రతం అనేది చేసుకుంటుంది.
ఇంకా బుక్ అనలైజ్ చేయలేదండి. ఒకటి అనలైజ్ చేయక్కర్లేదు. జ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ.